నా పేరు ప్రశాంత్ కుమార్, మా ఊరు నాగ్సాన్పల్లి విలేజ్, సదాశివపేట మండల్, sangareddy district. మాకు NH 65 నుంచి మా ఊరికి 3 కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు. ఆ రోడ్డుకు బైకులు తప్ప ఆటోలు కానీ ఏమి కానీ వెళ్ళడానికే చాలా ఇబ్బంది ఉంది. అటు నుంచి పెద్దాపూర్ నుంచి గిట్ట ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఆ రోడ్డు గిట్ట చాలా ప్రాబ్లం ఉన్నది. ఒక వాగు వచ్చిందంటే మాకు యువతలకి రానికి అవతలకి రానికి బ్రిడ్జ్ గిట్ట చిన్నగా ఉండి అక్కడనే ఇరుక్కుపోతున్నాం. ఒక అంబులెన్స్ కాల్ చేసినా కానీ మీ రోడ్డు బాగాలేదు, మీరు పెద్దాపూర్ వరకు ఆటోలో తీసుకురావాలి, అప్పుడు తీసుకొస్తేనే మీకు అంబులెన్స్ వస్తుంది, లేకపోతే లేదని వాళ్ళు గిట్ట చెప్పేస్తారు రోడ్డు ప్రాబ్లం నుంచి. అందుకే ఈసారి ఎవరు నిలబడ్డా కానీ రోడ్డు, నీళ్ళు, కరెంటు బుగ్గలు అవి ఎవరు మంచిగా పెడతారో ఎవరు చేస్తారో వాళ్ళనే గెలిపించాలనుకుంటున్నాం. ఈ ఎలక్షన్లో మటుకు యూత్, పెద్దలు అందరు కలిసి న్యాయంగా ఎవరు గ్రామానికి అభివృద్ధి చేస్తే వాళ్ళకు ఓటేసి గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
అంటే మొదటి సంతకం ఈ రోడ్డుకు సంబంధించి ప్రధాన సమస్య, ఈ ఊరి సమస్య.
రోడ్డుకు ప్రధాన సమస్య మేడం. మళ్ళా అలాగే డాక్టర్ గ్రూప్ మహిళలకు గిట ఒకటి భవనం లేదు, దాని గురించి గిట వాళ్ళు గిట చాలా ఇబ్బంది పడి గుళ్ళ ముంగట అక్కడిక్కడ కూర్చుంటారు.
భవనం స్కూల్లో కూర్చుంటారు.
వాళ్ళకి గిట ఏర్పాటు చేసిన వాళ్ళకి గిట మేము గిట ఓట్లేసి గెలిపిస్తాం.
అతిపెద్ద కష్టమైన అదేంటంటే స్కూల్ పిల్లలంటే చెప్పుకోలేము,
స్కూల్ పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్న పిల్లలు 3 కిలోమీటర్లు వెళ్ళేలోపు వాళ్ళు ఒక 10 కిలోమీటర్లు సంగారెడ్డి వెళ్ళేలోపు ఈ 3 కిలోమీటర్లే ఒక 50 కిలోమీటర్లు జర్నీ అయిపోతుంది వాళ్ళకు. ఇటు అటు ఊపి బస్సు చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకి గిట. దాని గురించి గిట ఎవరు ఊరుకు అభివృద్ధి చేస్తాము అని ముంగడికి వచ్చిన నాయకుడు ఉంటే వాళ్ళకు మేము 100% గెలిపించి చేస్తాము.
అసలు పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు.
అలాగే గవర్నమెంట్ ఇప్పుడున్న ప్రభుత్వం గిట చూసి మా రోడ్డు మా పరిస్థితి చూసి గిట శాంక్షన్ చేసి రోడ్డు తొందరగా చేయాలని కోరుకుంటున్నాం.
చాలాసార్లు పేపర్ కూడా ఇచ్చినాము, చాలాసార్లు పేపర్ కూడా ఇచ్చినాం సార్.
ఇప్పుడు ఎవరు
ఈ రోడ్డు కోసం అయితే ఒక 3-4 టైమ్స్ పేపర్కి ఇచ్చినాము, అయినా పట్టించుకునే ఎవ్వరు లేరు.
లేరు.
అంటే కార్యాలయాల్లో
ఆ కార్యాలయాల దరఖాస్తులు ఇచ్చినాము, వీడియోస్ ఇచ్చినాం, పేపర్కి ఇచ్చినాము.
పేపర్ గిట వచ్చింది ముందు గిట,
రోడ్డు శాంక్షన్ అయింది గత ప్రభుత్వంలో, అయినా కాంట్రాక్టర్లు పట్టించుకోలేరు ఈ రోడ్డునైతే. ఇది చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్ పిల్లలకైతే చాలా ఇబ్బందికరమైన ఉంది. అంబులెన్స్ ఇగో మా ఫ్రెండు ఇలా అబ్బాయి నల్ల గుంతలో పడ్డాడు, పిల్లేరు గుంతలో పడితే అంబులెన్స్ కాల్ చేస్తే అట్లీస్ట్ అంబులెన్స్ కూడా రాలేదు మేడం.
ఎట్లాంటి కొంచెం
ఇక్కడ మేము పెద్దాపూర్ వరకు తీసుకెళ్ళినాము వీళ్ళ బాబు, అప్పుడే చనిపోయిండు.
ఆ లోపే బాబు చనిపోయాడు.
మాకు ఈ రోడ్డు వల్ల బాబు చనిపోయాడు అంతే.
ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బంది ఉంది మేడం మాకు.
ఈ రోడ్డు వల్ల చనిపోయారు.
సో ఇప్పుడు ఏ పార్టీ గెలిస్తే మీ ఎన్ని పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కదా సార్, ఏదున్నా ప్రభుత్వం ఉన్న పార్టీకే మొగ్గు చూపిస్తే మా పనులు జరుగుతాయని అనుకుంటున్నాం సార్.
అంటే అధికార పార్టీకే పట్టం కడితే మీ యొక్క రోడ్డు సమస్యలు కానీ మీ ఊరు సమస్యలు కానీ తీరుతాయని అనుకుంటున్నారు.
పనులని తీరిపోతాయి అనుకుంటున్నాం మేడం, అంతే.
సో ఇప్పుడు మీ ఊర్లో ఎవరు ఏ అభ్యర్థి నిలబడుతున్నారు?
మా ఊర్లో ఒక 4 మెంబర్స్ నిలబడ్డారు, అందరూ ఇండిపెండెంట్ క్యాండిడేట్, పార్టీ తరఫున ఎవ్వరూ లేరు.
అందరూ ఇండిపెండెంట్, పార్టీ ఏం లేదు, అందరూ ఇండిపెండెంట్.
మాకు ఎవ్వరు రోడ్డు ఫస్ట్ కార్యక్రమం గెలిచిన తర్వాత ఎవరు చేస్తామంటే మేము వాళ్ళకే మొగ్గు చూపిస్తాం.
సో నిలబడిన వాళ్ళ మీద ఎవరికైనా నమ్మకం ఉందా మీకు వీళ్ళు గెలిస్తే పనులు జరుగుతాయని?
అంతా పర్సనల్ ఉంటాయి సార్, అట్లా ఏముండయి. అందరూ యువకులే నిలబడ్డోళ్ళు, 4 మెంబర్స్ నిలబడ్డారు.
ఎవరైతే ఈ రోడ్లు చేపిస్తా అని హామీ ఇచ్చి మా తొలి సంతకం
సర్పంచ్గా చేస్తే మేము ముగ్గు చూపుతాం సార్,
అన్న వాళ్ళకు 100% గ్రామస్తులం గెలిపిస్తాం.
అంతే సార్.
ఓకే.
ఈ రోడ్డు హెవీ వెహికల్ తిరగడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అసలు దీని రోడ్డు కానీ ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరు దీని మీద సహకరిస్తలేరు. మాకు ఈ రోడ్డు వరకు కూడా ఏం చేస్తలేరు. ఈ కంపెనీలు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయి కానీ వాళ్ళు కూడా ఏం సహకరిస్తలేరు మాకు. ఎందుకంటే మా విలేజ్కి హాస్పిటల్కి వెళ్ళడానికి మెయిన్ రోడ్ ఇదే కాబట్టి మాకు అందరూ దయచేసి ఈ రోడ్డు పనులు అయ్యేటట్టు సహకరించాలని కోరుతున్నాం.
అంటే వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు నిల్చునే సర్పంచ్ ఎవరు మొదటి శతకము ఈ రోడ్డుకు శాంక్షన్ చేస్తే వాళ్ళకే మీరు ఓటు వేయదలుచుకున్నారా?
మాకు అవును మేడం, ఎందుకంటే మా ఊరు అభివృద్ధి మాకు కావాలి. ఏ పార్టీ అయినా కానీ పార్టీ పరంగా మాకు అవసరం లేదు, కానీ మాకు మా ఊరు అభివృద్ధి మేము డెవలప్ కావాలి, అంతే మేడం.
సో ఎవరు గెలిస్తే ఈ పనులు అవుతాయి అనుకుంటున్నారు?
మేము అందరం మంచి కోసం ఎవరు ముందుకై చేస్తారో వాళ్ళకు మేము ఓటు వేయదలుచుకున్నాం. ఊరు అభివృద్ధి కోసం మేము యువ నాయకులం ఎన్నుకుంటాం.
Thank you.
మా పేరు అంజనేయులు గౌడ్. మాది గ్రామం వచ్చేసి నర్సన్పల్లి, మండల్ సదాశివపేట్, డిస్టిక్ సంగారెడ్డి. ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది మాకు. రోడ్డు కోసము పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. చేర్ల ఏ మెయిన్ రోడ్డు మాకు ఇదే ఉంది కాబట్టి ఇది గత 4-5 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకుంటలేరు. రోడ్డు కోసం చాలాసార్లు అడిగినాం కానీ ఎవ్వరు ప్రజాప్రతినిధులు కానీ మా సర్పంచులు కానీ ఎవ్వరు పట్టించుకోలేరు. ఇప్పుడు ఎవరైతే రోడ్డు కోసం బాగు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మేము మద్దతు తెలుపుతాం. మా సర్పంచ్ కానీ ఎవరైనా వాళ్ళకి మాట తీసుకునే మేము ఓటేస్తాం. చాలా ఇబ్బంది ఉన్నది లేడీస్కి కానీ ఎవరికైనా పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది ఉంది. హాస్పిటల్కి పోవడానికి కానీ ఎవరైనా ముసలి వాళ్ళు ఎక్కించుకొని పోవడానికి కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
ఏ పార్టీ గెలిస్తే ఈ పనులన్నీ జరుగుతాయి అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలిస్తే?
పార్టీ అంటే అనుకుంటలేము కానీ
మరి ఏ క్యాండిడేట్ గెలిస్తే మీకు మంచిది అనుకుంటున్నారు?
మీకు ఈ పనులు అయితే మొదటి సంతకం ఎవరు పెడితే వాళ్ళకే వేస్తా అంటున్నారు.
అంతా ఇండివిజువల్
అవునండి.
అలా ఎవరు అనుకుంటున్నారు ఆ క్యాండిడేట్?
క్యాండిడేట్ అంటే
అట్లా అంతా ఇండివిజువల్
మీకు మంచి జరిగింది ఎవరి ద్వారా జరిగింది అనుకుంటున్నారు మీరు?
అభివృద్ధి కావాలనుకుంటున్నామండి మేము.
అభివృద్ధి చేస్తేనే
ఎవరు చేస్తే వాళ్ళకే వేద్దాం అనుకుంటున్నాం.
అభివృద్ధి చేసే వాళ్ళకి వేస్తాం.
పార్టీ అని ఏం లేదు, ఎవరు అభివృద్ధి చేస్తామంటే వాళ్ళకే వేద్దామని అనుకుంటున్నాం.
Okay, thank you.
Thank you.
దచ్చుకులు ఉన్నాయి, పోతుంటే వామిటింగ్ అవుతుంది. మళ్ళీ స్కూల్కి వెళ్తే స్టమక్ పెయిన్ అంతా వస్తుంది మొత్తం. దచ్చుకులు దచ్చుకులు ఉంది. వాటర్ తాగడానికి వస్తలే, కింద పడుతున్నాయి మళ్ళీ వాటర్ కూడా.
ఈ సీట్ల నుంచి ఆ సీట్ల వరకు చెప్పండి.
డస్ట్ ఎనర్జీ అవుతుంది, ఇంకా మళ్ళీ డస్ట్ మొత్తం వస్తుంది.
మేము డస్ట్ అది ఇట్లా మేము బ్రీతింగ్ తీసుకునేటప్పుడు కూడా డస్ట్ వచ్చి మంచి బ్రీతింగ్ వస్తుంది.
ప్రాబ్లం అవుతుంది మీకు. స్కూల్కి వెళ్ళేసరికి వామిటింగ్స్ అవుతున్నాయి. ఈ కుదుపుల వల్ల ఈ సీట్లో నుంచి ఆ సీట్లో పడుతున్నారా?
అవును, పడిపోతుండ్రు.
స్కూల్ ఈ సీట్
ఎలా పడిపోతున్నారు? ఎందుకని?
అది డిచ్కులు వచ్చి అందరూ బ్యాగులు ఆ బాస్కెట్లు పడిపోతాయి.
మీరు కూడా కింద పడుతున్నారు.
చెప్పు, పడుతున్నాం.
చిన్నపిల్లలు పండుకుంటారు, వాళ్ళు మళ్ళీ దచ్చుకులు వచ్చేసరికి లేచేసి కింద పడిపోతారు. ఇక రోడ్ చెప్పియాలని.
చాలే.
కమ్మన్ పట్టీలు బండ్లు ఇంజన్లు ఖరాబ్ అవుతున్నాయి. పిల్లలకు కూడా ఈ సీట్లకి ఆ సీట్ల పడిపోతున్నారు.
కొంచెం
చాలా గుంతలు పడ్డాయి, రోడ్డు చాలా ఖరాబ్ ఉంది మేడం. ఈ ఎన్నడు చేస్తారో ఏమో మరి.
పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడుతూ దెబ్బలు తాకుతున్నాయి, సీట్లకు తాకుతున్నారు. గుంతల్లో పడి సీట్లకు తాకి.
అన్న, ఎన్ని రోజుల నుంచి ఇలా ఉన్నాయన్న? ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి?
ఇది దొడ్డు 7-8 సంవత్సరాలు ఉంది.
పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు కూడా వామిటింగ్స్ ఇట్లా అవుతుంది.
చేసుకుంటున్నారు.
ఇక అనారోగ్యం పాలవుతున్నారు.
పొద్దున టిఫిన్ చేస్తారు కదా, ఆ ఉప్పుడుకు చేస్తారు అంతే.
ఈ రోడ్డు వల్ల ఒకరు చనిపోయినట్టు కూడా చెప్తున్నారు గ్రామస్తులు.
చిన్న బాబు ఎవరు?
చనిపోవచ్చు, వేరే బస్సులు వస్తాయి ఇంకా బస్సులు.
ఇక్కడ అంబులెన్స్ కూడా రాదంటున్నారు.
రాదు మరి, ఈ రోడ్లకి ఎట్లా వస్తుంది? చాలా రోడ్ ఖరాబ్ ఉన్నది. అక్కడ నన్ను లేకపోతే పెద్ద చాలా ఇబ్బంది ఉంది.
రోడ్డు వల్ల ఇబ్బంది ఏముందో చెప్పేసి.
ఇదే ఉంది, పిల్లలకు బాధ ఉంటుంది. మాకు కూడా బండ్లు 3 రోజులకు ఒకసారి ఖరాబ్ అవుతుంది.
అన్న, ఈ సర్పంచ్ ఎలక్షన్ ఎవరు గెలిస్తే ఎన్ని జరుగుతాయి అనుకుంటున్నారు సర్పంచ్ ఎలక్షన్లో?
ఏమో చేస్తారని మరి చేస్తారేమో ప్రభుత్వం.
ఓకే.
ఎదురు చూస్తున్నారు రోడ్డు శాంక్షన్ కోసం అయితే.